మీకు యూట్యూబ్ ఛానల్ పెట్టాలనే ఆలోచన ఎలా వచ్చిందంటారు?
అంటే మన స్కూల్లో అనేక కార్యక్రమాలు
అంటే ఇప్పుడులాగా అంత ట్రెండింగ్ కాదు కదా రెండు వేల పదిహేను నాటికి.
లేదు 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 సార్,
మరి అప్పుడే మీకు ఈ ఛానల్ పెట్టాలనే ఆలోచన ఎలా వచ్చిందండి?
ఛానల్ పెట్టాలనే ఆలోచన రెండు వేల తొమ్మిదిలోనే డిజిటల్ కెమెరా కొన్నాను సార్. కొని స్కూల్లో జరిగే ప్రోగ్రాములన్నింటినీ వీడియో రూపంలో తీసుకొని సీరియల్గా మార్చుకొని పెట్టు ఒక స్టాక్గా పెట్టుకునేవాడిని నేను. ఆ విధంగా చింతవరం హై స్కూల్ నుంచి నేను చేసే ప్రతి కార్యక్రమానికి సంబంధించిన
మీరు దాన్ని వీడియో రూపంలో భద్రపరచుకోవడం జరిగింది.
వీడియో రూపంలో భద్రపరుచుకునేవాడిని. ఆఫ్లైన్ ఆఫ్ ఆ ఛానల్ లేదు, ఆఫ్లైన్ లో ఉండేది రికార్డ్ అంతా.
అప్పుడు ఈ ఛానల్ లేదు, ఈ ఛానల్ లేదు అన్ని
మాస్టర్గా నెల్లటూరుకి వెళ్ళిన తర్వాత ఈ కైన్ మాస్టర్ యాప్ గురించి తెలుసుకున్నాను.
తెలుసుకున్నారు,
అప్పటి నుండి దాన్ని ఎడిటింగ్ స్కిల్స్ ని నేర్చుకున్నాను. అక్కడ నా కో కొలీగ్ టీచరు రమేష్ గారని మ్యాథ్స్ టీచరు, ఆ కైన్ మాస్టర్ ఎలా ఉపయోగించుకోవాలనేది మేము ఇద్దరం డిస్కస్ చేసుకునే వాళ్ళం.
నేర్చుకున్నారు. అంటే ఆయన ద్వారా ఈ కైన్ మాస్టర్ గురించి విన్నారు.
దాన్ని కొంతకాలం దాన్ని పెయిడ్ యాప్ కొనుక్కున్నాను. ఆ కైన్ మాస్టర్ యాప్ తీసుకున్న యాప్ లో వీడియోలు ఎడిటింగ్ చేసే నైపుణ్యాలు నేర్చుకున్న తర్వాత గ్రీన్ బ్యాక్గ్రౌండ్ ఉండే బోర్డు దగ్గర ముందు మనం ఒక విషయాన్ని చెప్పి దానికి సంబంధించిన బ్యాక్ డ్రాప్ గా మనం ఏదైతే చెప్తున్నామో దాని బ్యాక్ డ్రాప్ గా తెచ్చుకునే అవకాశం ఉంది. దీంతో నేను డిజిటల్ లెసన్లు తయారు చేయడం ప్రారంభించాను.
డిజిటల్ లెసన్స్ తయారు చేశారు. అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత పెట్టకముందు సార్
తయారు చేయడం పెట్టిన తర్వాతే యూట్యూబ్ యూట్యూబ్ లో అప్పుడు అప్లోడ్ చేయడానికి తయారు చేయడానికి ఈ కైన్ మాస్టర్ ఉపయోగించుకుంటూ తయారు చేయడం అలవాటు చేసుకున్నాను.
డిజిటల్ లెసన్ తయారు చేసేవాళ్ళు. అంటే మొదటి మీ ఉద్దేశం అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినా లేదా డిజిటల్ లెసన్ ప్రిపేర్ చేసుకున్నా మీ పిల్లలకి ఉపయోగపడాలని సార్, ఉపయోగపడాలని ఉద్దేశం
ఉపయోగపడాల ఉద్దేశం అంటే మనం చెప్పిన మనం చేసిన ప్రయోగాలన్నీ డిజిటల్ రూపంలో ఉండాలి, అది ఒక జ్ఞాపకాలుగా ఉండాలి, పిల్లలకు ఉపయోగపడే విధంగా ఉండాలి అనే ఉద్దేశం.
ఉండాలి, ఉండాలి.
నావి నేను రూపొందించే వీడియోలు రెండు రకాలుగా ఉంటాయి సార్. డిజిటల్ మోడ్ లో అంటే నా వీడియోలు పిల్లలతో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళతో చేసిన అనేక రకాల ప్రయోగాలు పరిశీలనలతో కూడుకున్న అంశాలు కూడా వీడియోల రూపంలో ఇవ్వడం.
అవును,
దీనికన్నా ఈ యాత్ర పర్యటన మొదలుపెట్టిన తర్వాత ప్రత్యక్ష ప్రత్యక్ష పరిశీలన అనుభవాలు కూడా యూట్యూబ్ లో
మీరు పొందిన అనుభవాన్ని పిల్లలతో కానీ లేదా తోటి ఉపాధ్యాయులకి అందించాలనే ఆలోచన కూడా ఈ దానికి ఉపయోగపడేలాగా ఉంది ఛానల్ అనేది.
ఉపాధ్యాయులతో ఉద్దేశంతోనే ఉద్దేశం చేయడం. కానీ ఒక లెసన్ ఓరియంటెడ్ కాకుండా లెసన్ కు సంబంధించిన వివిధ కాన్సెప్ట్లతో రిలేటెడ్ గా ఉండే కాన్సెప్ట్లు ఇప్పుడు ఉదాహరణకి ఉపయోగపడుతుంది.
ఇంకోటి దైనందిన జీవితాలు కూడా మీరు కోరిలేట్ చేస్తుంటారు.
ఇప్పుడు చరిత్రలో ఇప్పుడు పాఠ్య పుస్తకాల్లో మనకు ఏదైతే అంశాలు ఉన్నాయో వాటికి సంబంధించిన వీడియో ఖచ్చితంగా నా దగ్గర ఉంటాయి.
ఓకే ఓకే
ఇప్పుడు విషవత్తులు విషవత్తులను ప్రస్తావన వచ్చినప్పుడు నేను భోపాల్లో కర్కట రేఖ మీద చేరుకొని దాని గురించి చెప్పిన విషయం వస్తుంది. అదేవిధంగా ఋతువులకు సంబంధించి చెప్పేటప్పుడు, తర్వాత ప్రధాన రేఖాంశ అక్షాంశాల గురించి చెప్పేటప్పుడు అది వస్తుంది. పిల్లలకి పిల్లలకైనా కానీ సబ్జెక్ట్ టీచర్లకు కానీ ఒక పొందిన అనుభూతి వాళ్ళు కూడా పొందే విధంగా ఆ వీడియోలు ఉపయోగపడతాయని చెప్పి నాకు భావన.
సార్, మీ టైం ఎట్లా సార్? ఇప్పుడు మీరు ఆ స్కూల్కి వెళ్ళాలి, స్కూల్లో మనకుండే మీరు అది హెచ్ఎం గా ఉన్నారు, హెచ్ఎం గా ఉండే బాధ్యతలు ఉంటాయి. అది కాదు లెసన్లు తయారు చేసుకోవడం, యూట్యూబ్ లో అప్లోడ్ చేయడము, దీని అంతటికి కావాల్సిన టైం ఎక్కడుంది అండి?
ఇష్టమైన పని ఇష్టమైన పని ఎంత కష్టమైనా చేయగలరు సార్.
ఎట్లా?
నాకు ఒక వీడియోని వీడియో చిత్రించడం కన్నా కూడా దాన్ని ఎడిట్ చేసి దానికి కావాల్సిన వాయిస్ ఓవర్, దానికి సంబంధించిన సమాచారాన్ని చెప్పి దాన్ని జోడించి తయారు చేయడం అనేది చాలా ఎక్కువ, ఒక ఆరేడు గంటలు పడుతుంది సార్.
ఒక వీడియో తయారు చేయడానికి ఎంత టైం తీసుకుంటారు సార్?
ముఖ్యంగా పోయిన డిసెంబర్లో జరిపిన ఒక పర్యటన అత్యంత అనుభూతి, అద్భుతమైన సంతృప్తిని ఇచ్చింది సార్. అది భీంబెట్కా కేవ్స్.
ఓకే,
మీకు తెలుసో లేదో, ఇంతకు మున్న టెక్స్ట్ బుక్ లో స్థిర నివాసాలు అనే అంశం ఉంది.
అవును.
అంశంలో భీంబెట్కా కేవ్ గురించి ప్రస్తావన ఉంది. ఆ మధ్యప్రదేశ్లో భోపాల్ నగరానికి యాభై కిలోమీటర్లు
అంటే సంచార జీవితం నుండి ఆది మానవుడు స్థిర నివాసం ఏర్పరచుకునే దిశలో ఎలాంటి పరిస్థితుల్లో స్థిరనివాసం ఏర్పరచుకున్నాడు?
అంటే లక్ష సంవత్సరం దాని గురించి ఉన్నాయి, దాని గురించి దాని ప్రస్తావన ఉంది.
అవును.
అక్కడ ఆది మానవులు ఆ అనుకు ఆ భౌగోళికంగా ఏర్పడిన సహజ స్వరూపాలనే తమ తమ నివాసాలుగా ఎలా మార్చుకున్నారని ప్రత్యక్షంగా మనకు తెలియదు. అద్భుతం సార్ అది.
ఓకే ఓకే
ఇప్పుడు మనం చెప్పుకున్న పురాణాలు, ఇతిహాసాలు, మతాలు అన్నిటికీ చాలా ముందు కాలానికి సంబంధించిన ఒక అద్భుతమైన ప్రదేశం అండి.
ఓకే.
ఆది మానవులు తమ తమ మనుగడ కోసం ఎలాంటి పోరాటం చేశారని ఇక్కడ నేను చెప్పిన దానికన్నా కూడా అక్కడికి వెళ్తే అనుభూతి అర్థమవుతుంది అనమాట. ఇలాంటివన్నీ మనకు పాఠ్య పుస్తకాల్లో మనం ఎంత చదువుకున్నా ఆ ప్రత్యక్ష పరిశీలన అనేది మనకు ఒక జీవితకాలపు అనుభూతిని మనకు కలిగిస్తుంది.
అలాగే ఒక రోజుకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఒక నాయకుడి యొక్క వర్ధంతి కానీ, ఒక నాయకుడి యొక్క జయంతి కానీ, వీటన్నిటికి కూడా మీరు ఏంటంటే ఆ రోజు ఆ ఏ నాయకుడి యొక్క వర్ధంతి ఉంటుందో, జయంతి ఉంటుందో ఆ రోజు మనకు వీడియో షేర్ చేస్తుంటారు. దాన్ని యూట్యూబ్ ఓపెన్ చేసి అది చూస్తే ఇది సంవత్సరం క్రితం లేదా ఆరు నెలల క్రితం అప్లోడ్ చేసినట్టుగా ఉంటుంది.
వెళ్ళి ఉంటాను, అక్కడికి వెళ్ళి ఉంటాను.
అతను అప్లోడ్ కూడా చేసిన, ఎప్పుడు అప్లోడ్ చేస్తుంటారంటే దానికి సంబంధించిన వీడియో అలా ఉంటుంది.
అంటే ఈ రోజు కూడా ఒక వీడియో షేర్ చేశాను సార్. ఈ రోజు వరల్డ్ మ్యూజియంస్ డే. ఈ వరల్డ్ మ్యూజియంస్ డే సంబంధించి ఒక వీడియోని ఈ రోజు షేర్ చేశాను.
అలా దాదాపుగా అంటే మీరు దాదాపు సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులకు ఉండే ఆయా రోజులు ప్రత్యేక సంబంధించిన వీడియోలని మీరు ఆల్రెడీ మేకింగ్ చేసేసినట్టు అనిపిస్తుంది, చేస్తున్నారు.
రెండు చేస్తున్నా అసలు స్టాక్ ఉన్నాయన్నమాట.
అవును.
కాకపోతే అదేంటంటే పర్టికులర్గా ఎతికితే మాత్రం దొరుకుతాయి. ఒక నాకు సంబంధించి ఒక సంతృప్తికరమైన ఒక వీడియో కంటెంట్, డిజిటల్ కంటెంట్ నాదంటూ ఒకటి ఉంది సార్. అది అందరికీ ఉపయోగపడేదే. మీరు ఇప్పుడు మీరు ప్రత్యేకంగా ఈరోజు ప్రస్తావించారు కదా, కరెక్ట్గా రెండు వేల ఇరవై మూడులో ఇదే రోజు వరల్డ్ మ్యూజియంస్ డే రోజు చెన్నై మ్యూజియం సందర్శనకి వెళ్ళాను.
ఓకే.
గుర్రం జాషువా గారు కందుకూరి వీరేశలింగం గురించి ఒక పద్యం చెప్పారు. దాని వల్ల కలిగించింది నాకు. మరణముకు దక్క తీరుబడి లేక కలము దించినట్టి కవివరుండు కందుకూరి కురుడు కాలు పెట్టిన చోట కాలు పెట్టలేదు కలుసలవము. అంటే చనిపోయేంత వరకు ఖాళీగానే ఉండలేడు ఆయన. ఎవరు? కందుకూరి వీరేశలింగం పంతులు. ఆయన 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 యొక్క స్వభావాన్ని, ఆయన చేసిన పని గురించి మహాకవి గుర్రం జాషువా అంత అద్భుతంగా చెప్పారు అన్నమాట.
అదే సార్, జనరల్గా ఏం చెప్తామంటే మనం ఏదైనా ఈ పని ఎందుకు చేయలేకపోయామంటే రకరకాల సాకులు ఎత్తుక్కుంటాం.
ఎత్తుక్కుంటాం.
కానీ కానీ చే చేయాలనుకుంటే
కానీ ఒక మహా అంటే ఒక మహా వ్యక్తి గురించి ఒక మహానుభావుడు అంత గొప్పగా చెప్పారన్నమాట. ఏప్రిల్లో వస్తుంది, ఏప్రిల్ ఏడో ఆరో తేదో. ఆ రోజు నేను విజయ రాజమహేంద్రవరంకి వెళ్తే అసలు మనం ఎక్స్పీరియన్స్ చేయలేము. రాజమహేంద్రవరంలో ఎక్కడ పట్టిన ఆయన స్థాపించిన సంస్థలే ఉంటాయి. ఆయన స్థాపించిన కళాశాలలు, గ్రంథాలయాలు, టౌన్ హాల్, ఆంధ్రప్రదేశ్లో తొలి టౌన్ హాల్ ఆయన నిర్మించారనమాట. అంటే ఒక వ్యక్తి అంటే ఆయన యొక్క జీవితాన్ని అంత స్పష్టంగా అంత గొప్పగా నిర్వచించారు ఎవరు?
ఓకే ఓకే
గుర్రం జాషువా గారు. నన్ను హంపీకి తీసుకెళ్ళింది. అంటే కొడాలి వెంకట సుబ్బారావు గారని కావ్యం కావ్యం రాశాడు, హంపి గురించి రాశాడనమాట. ఆయన హంపీని వర్ణిస్తాడు. ఆ దాంట్లో కన్నీళ్ళు వస్తాయి మనకు. అందు అందులో ఒక పద్యం నన్ను హంపీకి తీసుకెళ్ళింది అనమాట.
చెప్పండి సార్, పని చేస్తాను.
ఆ పద్యం చెప్పమంటారా?
చెప్పండి.
శిలలు ద్రవించి ఏడ్చినవి, జీర్ణములైనవి తుంగభద్ర లోపల. శిలలు రాళ్ళు కఠినమైన ఉంటాయి, కానీ అక్కడ శిలలు కూడా ఆ మహానగరానికి జరిగిన అన్యాయానికి కరిగిపోయి ఏడ్చినాయంట, రాళ్ళే ఏడ్చాయంట. ఆయన ఆయన చెప్తాడు, ఆయన కొడాలి వెంకట సుబ్బారావు చెప్తాడు, ఆ శిలలు ద్రవించి ఏడ్చినవి జీర్ణములైనవి తుంగభద్ర లోపల.
కవి వర్ణన.
గుడిగోపురంబులు గుడిగోపురంబులు సభాస్థలులైనవి కొండముచ్చు గుంపులకు. ఒకప్పుడు అష్టదిగ్గజ కవులు కూర్చుని పద్యాలు చెప్పిన ఆ ప్రదేశంలో ఇప్పుడు ఎవరు కూర్చోన్నారంటే కొండముచ్చులు, కోతులు కొండముచ్చులు తిరుగుతున్నాయి. గుడి గోపురంబులు సభాస్థలులైనవి కొండముచ్చు గుంపులకు చరిత్రలో చరిత్రలో కలిసిపోయిన ఆ సామ్రాజ్యం ఒక స్వప్న కథా విశేషం లాగా. అంటే ఇలాంటి ఒక సామ్రాజ్యం ఉన్నది అని చెప్పి నమ్మడానికి వీలు లేకుండా ఒక స్వప్నం వల్లే ఆ సామ్రాజ్యం కలిసిపోయింది అని చెప్పి ఆయన చెప్తాడు. ఈ పద్యాన్ని అక్కడ పోయి పాడా నేను. అప్పుడు
ఓకే సార్, ఇప్పుడు మీరు ఆ, శ్రీనివాస సార్ అంటే సోషల్ సార్ అని, సోషల్ టీచర్, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులుగా అందరూ తెలుసు సార్. మీకు తెలుగు సాహిత్యం మీద కూడా ప్రవేశం ఉన్నట్టుగా నేను ఈ మధ్య ఒకసారి చూశాను సార్. ఒక చిన్న షార్ట్ ఓపెన్ చేస్తే యూట్యూబ్ లో అది వేరే ఛానల్ చూపించింది. మీకు ఈ అంటే సాంఘిక శాస్త్రం మీద అభిరుచితో పాటు తెలుగు సాహిత్యం మీద అభిరుచి ఎలా కలిగింది అంటారు?
మీద కూడా అభివృద్ధి అంటే సాంఘిక శాస్త్రం మీద ఉన్న అపారమైన అనురక్తే. ఎందుకంటే మన గత గత చరిత్ర వైభవాన్ని చరిత్రకారుల కన్నా కూడా కవులు గొప్పగా చెప్తారు.
గొప్పగా చెప్తారు
అందుకే ఒక్క పద్యంలోనే వాళ్ళు అంత బాగా చెప్తారు. అమరావతి పట్టణమున బౌద్ధులు విశ్వవిద్యాలయములు స్థాపించునాడు అని రాళ్ళు రాయప్రోలు సుబ్బారావు చెప్తారు. అక్కడ అమరావతి పట్టణం మీద చెప్పుకోవాలి మనం, అనేవాళ్ళు దీపాలు దెబ్బ అనేవాళ్ళు. అక్కడ జమీందారు అమరావతి పట్ట అక్కడ రాళ్ళన్నీ లోడేసి సున్నం తయారు చేస్తున్నారంట. ఆ రాళ్ళు ఆ శిల్పాలు ఏదో తెలియక అప్పుడు కెల్లన్ కోల్ మెకంజీ అని ఆయన వాళ్ళని ఆపి, అయ్యా ఇది చాలా చరిత్ర ఉన్న శిల్పాలు అవి, మీరు పులి పిండి కొట్టేస్తున్నారని చెప్పి అవన్నీ జాగ్రత్తగా తవ్వి అవన్నీ చెన్నైకి తరలించారు ఆయన మహానుభావుడు.
సార్. అంటే మీరు చెప్పేదంటే తెలుగు సాహిత్యాన్ని కూడా చరిత్రకి, మన సాంఘిక శాస్త్రంలో ఉండే చరిత్రకి మీరు అనుసంధానం చేసుకోవడం ద్వారా తెలుగు సాహిత్యం మీద అభిరుచి పెంచుకున్నారు.
సాహిత్యం అను అనుసంధానం చేసుకో అసలు అసలు ఒక ప్రయోగం చేయాలి మన సంగీత శాస్త్ర ఉపాధ్యాయులు. మీరు ఈ పద్యము ఈ పాట పలానా సమయంలో పాడేవాళ్ళని గుర్తు చేసుకుంటారు.
అవును
ఒక పాట ఒక పద్యం అనేది మనకు మనం రకరకాల ప్రయోగాలు చేస్తుంటాము.
అవును.
నేను చేసిన ప్రయోగాల్లో మనం చెప్పే పాఠానికి పద్యాన్ని పాటను కూడా అనుసంధానం చేయడం ద్వారా ఆ విషయాన్ని మనం కొత్తగా బోధించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం మన బోధనా లక్ష్యాల్లో మన దేశం పట్ల అభిమానాన్ని, మన సంస్కృతి వైభవాన్ని గుర్తు చేసుకోవాలి. ఆ గుర్తు చేసుకునే క్రమంలో సాహిత్యం అనేది ఒక మంచి ఆధారంగా నేను భావిస్తానని చెప్పి నేను భావిస్తాను. అవి ఇష్టమైన పని కాబట్టి అంతే సార్, సంతృప్తి కోసం.
అంటే మన సంతృప్తి కోసం అనేటంతే. ఆ, ఆ, ఆ,
కాకపోతే మీరన్నట్టు మీలాంటి మిత్రులు అసలు పరిచయం లేని వాళ్ళు కూడా ఎక్కడైనా పిచ్చాపట్టి తిరిగేటప్పుడు మనం సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు సార్ మీరు ఇలాంటి
ఆ. ఆపుదాం.
సార్ అంటే
ఇలాంటివన్నీ చేస్తున్నారు, చాలా బాగుంటాయని చెప్పి చెప్తుంటారు. అది నా
కానీ మీరు ఆ రెండు వేల పదిహేనులో అంటే పెద్దగా యూట్యూబ్ అంతగా పెద్దగా ప్రాచుర్యంలో లేని రోజుల్లోనే ఛానల్ పెట్టారు, దాదాపు వెయ్యి వీడియోల లాగా అప్లోడ్ చేశారు. కానీ సార్ మామూలుగా ఏమనుకుంటారంటే మీకుండే ముఖ్యంగా జాగ్రఫీ మీద మీకుండే ఆ అంశం మీద పట్టు, సబ్జెక్ట్ మీద పట్టు చూసినప్పుడు సహజంగా మీరు ఒక ఈ కాంపిటీటర్స్ దృష్టిలో పెట్టుకొని ఆ వీడియోలు చేస్తే మంచి రీచ్ వస్తుంది, తర్వాత మంచి ఎర్నింగ్ వస్తుంది అని అంటారు కదా. మరి మీరు ఎందుకు సార్ అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వైపు లాగా కాంపిటేటివ్ యొక్క ఎగ్జామ్స్ రాసే స్టూడెంట్స్ కి ఉపయోగపడేలాగా జాగ్రఫీ అంటే సార్ అది చాలా డిఫికల్ట్ సబ్జెక్ట్ సార్. యాక్చువల్ గా మనకుండే నాలుగు భాగాల్లో జాగ్రఫీ చాలా డిఫికల్ట్.
అవును సార్.
అంటే జాగ్రఫీలో ఒక కాన్సెప్ట్ ని ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది చూసే వ్యక్తికి లేదా వినే వ్యక్తికి లేదా విద్యార్థికి కానీ చెప్పడం అనేది కష్టమైన అంశం. అలాంటి అంశాలు మీరు చాలా సరళంగా చాలా పిల్లలకు అర్థమయ్యేలాగా చెప్పగలిగిన నేర్పు మీ దగ్గర, ఆ సబ్జెక్ట్ గ్రిప్ మీ దగ్గర ఉంది సార్. మరి అలాంటప్పుడు మీరు యూట్యూబ్ ఛానల్ తోటి ఒక కాంపిటీటర్స్ కి లేదా పోటీ పరీక్షలకు ఉపయోగపడేలాగా కంటెంట్ తయారు చేసినప్పుడు రీచ్ వస్తుంది, ఎటు మీరు కష్టపడుతున్నారు కదా, ఇన్కమ్ కూడా వస్తుంది కదా అన్నప్పుడు మీరు ఏం చెప్తారు సార్?
సార్ దీనికి మీకు ఒక ఎక్స్పీరియన్స్ చెప్పాలి సార్. నైన్టీ సిక్స్లో నేను స్కూల్ అసిస్టెంట్ సోషల్గా జాయిన్ అయ్యి తిక్కవరంలో జాయిన్ అయిన తర్వాత వెంటనే నైన్టీ ఎయిట్ డిఎస్సి వేశారు. ఆ డిఎస్సికి ఒక పది మంది మా గ్రామం మా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి నేను కోచింగ్ ఇచ్చాను సార్. ఎలా ఇచ్చేవాడిని అంటే స్కూల్ అయిన తర్వాత స్కూల్ అయిన తర్వాత సెలవు రోజుల్లో వాళ్ళందరూ కూర్చొని నేను నేను ఏదైతే చదివానో అదంతా వాళ్ళతో ఎక్స్పీరియన్స్ చేసుకున్నాను, షేర్ చేసుకున్నాను.
అంతే.
వాళ్ళందరికీ జాబులు వచ్చాయి నైన్టీ ఎయిట్లో.
నైన్టీ ఎయిట్ లో.
అది చెప్పుకుంటారు నాకు, అది చెప్పుకుంటారు.
ఓకే ఓకే
కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక ఆర్థిక ఆదాయ పరంగా చెప్పే కోచింగ్ సెంటర్లు అనేవి ఒక ఒక వెర్షన్ అది.
ఓకే
కాకపోతే నేను పెట్టిన వీడియోలన్నీ ఖచ్చితంగా డిఎస్సి కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా ఉపయోగపడతాయి ఉపయోగపడతాయి.
ఉపయోగపడతాయి.
ఎందుకంటే ఒక ఒక
అంటే ఇక్కడ షార్ట్ ఇప్పుడు ఎక్కువగా ఏంటంటే అభ్యర్థులు షార్ట్ కట్ మెథడ్స్ అంటే స్పూన్ ఫీడింగ్ కావాలని ఆశిస్తారు కాదు అది.
అది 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 ఉపయోగ ఉపయుక్తం కాదు సార్. మనకు ఒక పర్టికులర్ సిలబస్ ఇస్తారు.
అవును
ఆ ఎక్కువగా బీఈడీలో చదివే టెక్స్ట్ బుక్స్, స్కూల్ లెవెల్లో టెక్స్ట్ బుక్స్, న్యూస్ పేపరు, ఇవన్నీ ఒక కాంప్రహెన్సివ్ మోడ్లో అవన్నీ అను అనువర్త అవన్నీ కలుపుకుంటూ చదవడం ద్వారానే మనం దేనైనా జవాబు చెప్పగలిగే పరిస్థితి ఉంటుంది. ఏది అంటే డిఎస్సిలో ఒక ఉద్యోగం సాధించాలంటే మీకైనా అనుభవం, నాకైనా అనుభవమే. కష్టపడే మార్గము అన్నింటినీ అధ్యయనం చేయడం ద్వారా సాధించడం కలదం. కానీ ఒక పేరున్న ఒక ఇన్స్టిట్యూషన్లో చేరడము అంటే ఒక గొప్ప ఒక గొప్ప నైపుణ్యం గల ఉపాధ్యాయుడు చాలా విషయాలు చెప్పొచ్చు, కానీ అవన్నీ అతని దగ్గరే ఉంటాయి. మన సొంతం కావాలంటే అది మనదైన కృషి ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. కాకపోతే అలాంటి ప్రయత్నం చేసే వాళ్ళు మాత్రం విజయవంతం అవుతారనేది నా ఉద్దేశం.
అవును అంటే మీరు అనేది సబ్జెక్ట్ ని సంపూర్ణంగా ఆకలింపు చేసుకోవాలని కానీ జస్ట్ క్వశ్చన్ ఆన్సర్ బిట్ అలాగా చేయడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు అనేది.
సొంతంగా చేయడం ద్వారా ఏంటంటే అకాడమీ పుస్తకాలు చదువుకున్నాను, టెక్స్ట్ బుక్స్ చదువుకున్నాము, ఎవరినో చేసింది అదే.
అవును.
తర్వాత ఆ విధంగా ప్రిపేర్ కావాలి కానీ ఇది సరైన విధానం అనేది కాదనిపిస్తుంది.
అంటే ఇప్పుడు జనరల్ గా ఇప్పుడు మన ముఖ్యంగా డిఎస్సి రాసే డిఎస్సి కూడా మనం జరగబోతుంది. డిఎస్సికి ముఖ్యంగా మన సబ్జెక్ట్ ని ప్రిపేర్ కావాలన్న వాళ్ళకి సజె మీ వీడియోలు చాలా ఉపయోగపడతాయి అంటారు ఖచ్చితంగా
ఉపయోగపడతాయి. తమ్మనేళ్ళు ఏదైతే పెడతానో, ఏదైతే దాని హెడ్డింగ్ గా పెడతానో దానికి సంబంధించిన విషయం ప్యూర్ సబ్జెక్టే ఉంటుంది.
ఉంటుంది.
నా వ్యక్తిగత విషయాలు కానీ దానికి ఎక్కువ కానీ తక్కువ కానీ ఏమి ఉండవు.
అవునులే, అవును అవును సార్, నిజం సార్. అవును
సబ్జెక్టు చెప్పేదానికి స్లోగా అది ఆ సబ్జెక్టు కూడా ఏదో దాన్ని దాన్ని హైప్ చేస్తూ కూడా నేను ఏం చెప్పను, ఉన్న సబ్జెక్టునే చెప్తాను.
అవును
కాబట్టి అది ఉపయోగపడి ఉపయోగించుకునే వాళ్ళకైతే ఉపయోగపడతాయి. కొంతమంది దాన్ని ఉపయోగించుకుంటున్నారు కానీ ఒక రకంగా అది సరైన విధానం కాదు సార్. వ్యాపార ధోరణితో నిర్వహించే ఈ సంస్థల ద్వారా విద్యార్థులకి లభించే ప్రయోజనం చాలా తక్కువగా ఉంటుంది.
అవును
దానికి సుదీర్ఘ కాలం పాటు అంటే అది ఒక ఒక ఏ కోర్స్ అయితే చేస్తామో ఆ కోర్సుకు సంబంధించిన ఉద్యోగం వచ్చేంత వరకు దానికి సంబంధించిన కంటిన్యూటీ ఉండాలి.
అవును
ఆ కంటిన్యూటీ ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఎక్కువ విజయ అవకాశాలు ఉండే అవకాశం ఉంటాయి. కానీ ఏదో ఒక నెల రోజులు ఇరవై రోజులు పోయి కోచింగ్ తీసుకొని డిఎస్సిలో పోస్ట్ పడడం అనేది అది సాధ్యం కాకపోవచ్చు అనేది ఉద్దేశం.
అవునండి అవునులేండి. ఏదైనా ఒక సబ్జెక్ట్ మీద సంపూర్ణమైన అవగాహన అనేది ఉండాలి కానీ జస్ట్ స్పూన్ ఫీడింగ్ అనేది అది ఒకసారి అంటే క్వశ్చన్ డిఫికల్ట్ చేసినప్పుడు ఆన్సర్ చేయడం అనేది కష్టం అవుతుంది.
అవగాహన ఉండాలి అనేది ఉపయోగపడుతుంది.
ముఖ్యంగా మల్టిపుల్ చాయిస్ ఆన్సర్ ఇవ్వాలంటే ఆ అంశం మీద సంపూర్ణమైన అవగాహన ఉండాలి కానీ జస్ట్ ఏదో బిట్ బ్యాంక్ నేర్చుకున్నప్పుడు అలా ఇవ్వలేము.
అవును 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 సార్, అంతే సార్. బిట్ బ్యాంక్
అంటే క్లోజ్ ఆన్సర్స్ ఉంటాయి కొన్ని.
అంటే అవును సార్,
ఇప్పుడు ఈ రోజు అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే నాలుగు ఆన్సర్లు ఉంటాయి. నాలుగు ఆన్సర్లలో నువ్వు ఒక రెండు ఎలిమినేట్ చేసినా ఒక రెండు క్లోజ్ ఆన్సర్లు ఉంటాయి.
సందిగ్ధంగా సందిగ్ధంగా ఉంటాయి.
ఆ సందిగ్ధంలో నువ్వు కరెక్ట్ ఆన్సర్ ఎప్పుడు ఎన్నుకోగలవు అంటే నీకు దాని మీద సంపూర్ణమైన అవగాహన ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ఖచ్చితమైన సమాధానాన్ని గుర్తించగలదానికి అవకాశం ఉంటుంది.
అవును, సమాధానాన్ని
అలాంటి ఖచ్చితమైన సమాధానాన్ని గుర్తించాలంటే ఖచ్చితంగా మీ వీడియోలు చూస్తే అలాంటి అవగాహన, ముఖ్యంగా జాగ్రఫీ మీద ఖచ్చితంగా మీరు గిన సారి వీడియోలు గిన గమనిస్తే మీకు నేరుగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు చూస్తున్నట్టుగా అనిపించకపోవచ్చు, కానీ ఆ సార్ ఆ వీడియోలో చెప్తున్న అంశం ఏదైతే ఉంటుందో ఆ అంశాన్ని మీరు సంపూర్ణమైన ఆ ఆకలింపు, అవగాహన అనేది వస్తుంది. అప్పుడు మీరు ఆ అంశం మీద బిట్టు ఏ విధంగా ఇచ్చినా, మల్టిపుల్ చాయిస్ ఎన్ని ఎంత మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసినా ఖచ్చితంగా మీరు సరైన సమాధానాన్ని గుర్తించగలిగే ఆ అవగాహన నాలెడ్జ్ మీ స్థాయికి వస్తుంది అనమాట.
మనం ఏదైనా విషయం చెప్పేటప్పుడు దానికి ఆధారంగా ఒక ప్రామాణిక గ్రంథాన్ని మనం ఆధారంగా చేసుకొని ఒక విషయ నిపుణుడు ఒక విషయం చెప్తున్నాడంటే ఖచ్చితంగా దానికి ఆధారంగా ఒక ప్రామాణిక గ్రంథము అనేది ఒక ప్రామాణిక విషయము ఉండాలి. ఆ ప్రామాణిక విషయం ఆధారంగా చదివిన విషయమే సబ్జెక్టే మనకు ఎక్కువగా ఉపయుక్తం అవుతుంది. విస్తృతంగా చదవాలి సార్. ఒక ఏ ఉద్యోగంకైనా దానికి సంబంధించిన అంశాన్ని మనం మీరు చెప్పినట్లుగా విస్తృతంగా చదివినప్పుడే అది సాధ్యమవుతుంది.
సార్ మీకు నెల్లూరుకి వచ్చి ఎంతకాలం ఉంది సార్? ఇక్కడ మీ సొంత ఊరు ఏదో చెప్పారు సార్, సొంత ఊరు ఏంటి?
చిల్లకూరు మండలంలో బలవల్ మా సొంత గ్రామం సార్.
సొంత గ్రామం.
నెల్లూరుకి రెండు వేల పది ప్రమోషన్ వచ్చిన తర్వాత రెండు వేల పదకొండు వేసవి సెలవుల్లో నెల్లూరు నెల్లూరుకి వచ్చాను.
రెండు వేల పదకొండు నెల్లూరుకి వచ్చారు.
నేను అప్పటి నుంచి నెల్లూరులోనే ఉండడం జరిగింది.
అవును.
నెల్లూరుకు వచ్చిన తర్వాత ఎక్కువ పరిచయాలు, ఇలాంటి డిజిటల్ పరిజ్ఞానం పెంచుకోవడం అనేది జరిగింది. కానీ ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండాలి సార్, ప్రయోగం అనేది జరుగుతూ ఉండాలి.
అది మెయిన్.
ఈ ప్రయాణం జరుగుతూ ఉంది. ఆ మీలాంటి వారి ప్రోత్సాహం, మన ఉపాధ్యాయ అలాంటి ఒక ఒక అయ్యో
లేదు సార్, మీరు మాకు గైడ్ సార్. వాస్తవంగా ఏంటంటే సార్, ఈ రోజు నేను ఈ రోజు మిమ్మల్ని నేను ఈ రోజు ముఖ్యంగా ఆ అందరూ టీచర్స్ అందరికానండి, పర్టికులర్ గా అయితే సోషల్ టీచర్స్ కానండి, సార్ని ఎందుకు నేను ఈ రోజు మీ ముందు ఇలా కూర్చోబెట్టానంటే నేను చేసిన వీడియోలు అంటే నేను ఇందాక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళ గురించి చెప్పాను. అదే కాదు, మనకు కూడా అంటే ఆ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులుగా మనం కూడా క్లాస్ రూమ్ లో ఆ పిల్లలకి పాఠాలు చెప్పేటప్పుడు ఆయా అంశాలని పూర్తి స్థాయిలో పిల్లవాడిగా ఖచ్చితంగా సారి వీడియోలు గిన మనం గిన సంపూర్ణంగా చూడగలిగితే హెల్ప్ అవుతాయి. అంటే మనం మనకుండే ఇంకా ఆ క్వాలిటీస్ అంటే I mean ఆ టీచింగ్ స్కిల్స్ ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడంలో సార్ వీడియోలు ఖచ్చితంగా మనకి హెల్ప్ అవుతాయి. దానికి సోషల్ స్టడీస్ టీచర్స్ గా మనమైతే ఖచ్చితంగా సబ్జెక్ట్ ని ఎన్రిచ్ చేసుకోవడం కోసం పిల్లవాడికి ఇంకా గొప్పగా చెప్పడానికి సార్ వీడియోలు ఎంతైనా దోహదపడతాయని నేను ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్. మరి ఆ ఇంకా నేను చాలా అంశాల వరకు నేను అయితే అంటే మనం సారు I mean sir చాలా పోస్టింగ్స్ పెడుతుంటారు వాట్సాప్ గ్రూపుల్లో, అలాగే వీడియోస్ అన్ని షేర్ చేస్తుంటారు. ఆ సార్ ఈ విధంగా చాలా మంది కూడా ఛానల్లో సార్ని అప్రిషియేట్ చేస్తుంటారు, గొప్పగా చేస్తుంటారు సార్ అని చెప్పేసి. కానీ చాలా విషయాలు సార్ని అడిగి తెలుసుకోవాలనే కుతూహలము నాకైతే ఏర్పడింది. సార్ వీడియోలు చూస్తున్నప్పుడు సార్ గురించి చాలా కుతూహలం ఏర్పడింది. అలాంటి కుతూహలం మీలో చాలా మందికి ఉంటుందనే ఉద్దేశంతో నేను ఈ రోజు ఆ సార్ ఇంటర్వ్యూ చేయాలి. ఇది ఇంటర్వ్యూ అనే పేరు కూడా కాదు, జస్ట్ చిట్ చాట్ ఇష్టా గోష్ఠి లాగా సార్తో మీలో చాలా మందికి సార్ నుంచి ఏదైతే తెలుసుకోవాలనుకుంటున్నారో అవన్నీ విషయాలు నేనైతే చాలా వరకు అంటే సంపూర్ణంగా చెప్పలేం కానీ, ఎందుకంటే ఒక పరిమితి అనేది ఉండదు కాబట్టి చాలా వరకు చాలా విషయాలని నేను ముందు ఉంచగలిగాను అని అని thanks sir, me ధన్యవాదాలు.
okay, thank you sir.
విలువైన సమయాన్ని మాకు.
అయ్యో.